5 నెలల కాంగ్రెస్ పాలనలో ప్రజలకు అన్ని ఇబ్బందులే కలుగుతున్నాయని దుబ్బాక ఎమ్మెల్యే కొత్త ప్రభాకర్ రెడ్డి అన్నారు. 6 గ్యారంటీల పేరు చెప్పి అధికారంలోకి వచ్చాక వాటిని అమలు చేయడంలో విఫలమైందని విమర్శించారు. ఏ గ్రామంలో చూసినా తాగునీరు, సాగునీరు, కరెంటు సమస్య ఉందన్నారు.
మెదక్ పార్లమెంటు బీఆర్ఎస్ అభ్యర్థి వెంకట్రామరెడ్డికి మద్దతుగా ప్రభాకర్ రెడ్డి ఎన్నికల ప్రచారం నిర్వహించారు. ముందుగా దుబ్బాక మండల పరిధిలోని శ్రీ రేకులకుంట మల్లికార్జున స్వామి ఆలయంలో ప్రత్యేక పూజలు చేశారు. ఈ సందర్భంగా మాట్లాడారు. ప్రజా సమస్యలపై దృష్టి సారించాలని కాంగ్రెస్ ప్రభుత్వానికి ఈ ఎన్నికల్లో తగిన బుద్ధి చెప్పాలని పిలుపునిచ్చారు. ఇక దుబ్బాక ఉప ఎన్నికల్లో ఎమ్మెల్యేగా గెలిచిన రఘునందన్ రావు 3 సంవత్సరాల్లో ఒక్క రూపాయి పనిచేయలేదని ఆరోపించారు. అసెంబ్లీ ఎన్నికల్లో చిత్తుగా ఓడగొడితే పార్లమెంటు ఎన్నికల్లో మళ్లీ ఓటు కోసం వస్తున్నారని విమర్శించారు. జిల్లాలో కలెక్టర్గా పనిచేసిన అనుభవం ఉన్న వెంకట్రామరెడ్డిని గెలిపిస్తే దుబ్బాక అన్ని విధాలా అభివృద్ధి చెందుతుందని చెప్పారు.
మన కేసీఆర్ రావాలని చెప్పి యావత్తు తెలంగాణ ప్రజలందరూ కూడా మరి కేసీఆర్ వైపు చూస్తున్నారు. మరి ఈ ఎన్నికలు కూడా మనకు చాలా కీలకమైనవి. ఎంపీ ఎలక్షన్ అనేది చాలా కీలకం. మరి నా ఎలక్షన్లో కూడా, ఎమ్మెల్యే ఎలక్షన్లో కూడా 54,000 మేయర్తో గెలిపించిండ్రు. మరి నాకు తోడుగా మరి ఎంపీ వెంకట్రామరెడ్డి గారిని కూడా గెలిపించినట్టయితే ఖచ్చితంగా ఈ ప్రాంతంలో మల్లన్న సాగర్ ద్వారా రావాల్సిన అన్ని గ్రామాలకు రావాల్సిన కాలువలు కానీ, పిల్ల కాలువలు కానీ, అన్ని గ్రామాలు, చెరువులు, కుంటలు మరి అన్ని నింపుకొని మరి ఈరోజు పంటలు పండించుకునేందుకు మనం అందరం రైతులు కాబట్టి ఇప్పుడు మనకు చాలా ఎన్నిక మరి మనకి ఈ ఎన్నిక కూడా చాలా కీలకమైనది. దయచేసి మీరు అందరు కూడా ఆలోచించాలి. 4 ఏళ్ల మరి ఈ ప్రభుత్వం చేసిన ఘనకార్యం ఏందో మీరు అందరు చూస్తున్నారు. మరి గతంలో ఉన్న ఎమ్మెల్యే మరి ఇక్కడ నుంచి మీరే మీ చేతుల మీద మీరే మరి గతంలో ఉప ఎన్నికల్లో గెలిచిన మరి రఘునందన్ రావు గారు కూడా దాదాపు 18-20 మరి దొంగ మాటలు చెప్పి మరి మన ఎమ్మెల్యే గెలిచిండు ఉప ఎన్నికల్లో. తర్వాత ఏమైందో మనం అందరం చూసినాం, ఎవ్వరికి కూడా ఏం చేయలేదు. దయచేసి మీరు అందరూ కూడా ఆలోచించారు పెద్ద మనసుతోటి, మళ్ళీ మోసపోవద్దు. మరి వెంకటరామరెడ్డి గారు ఒక మంచి అభ్యర్థి, చదువుకున్నోడు, ఒక ఐఏఎస్ అధికారి, మరి కలెక్టర్ గా మరి ఇక్కడ నుంచే సేవలు అందించిండు. దయచేసి మీరు అందరూ ఆలోచించుండ్రి, ఎవరు మరి ఏ అభ్యర్థి అయితే బాగుంటుందో ఆలోచించి మరి నిర్ణయం తీసుకోవాలి. మరి న్యాయ నిర్ణేతలు మీరందరూ కూడా దయచేసి మీరు అందరూ ఆలోచించి రేపు.